హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు శనివారం కుప్పం నియోజకవర్గంలోని ఏడో మైల్ మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం ఏడో మైల్ మార్కెట్లో టొమాటో తప్ప దాదాపు అన్ని కూరగాయలు ఉడ్డల ప్రకారం యాక్షన్ జరుగుతాయి ఒక ఉడ్డ సుమారు పది నుంచి పన్నెండు కేజీల వరకు ఉంటుంది కాబట్టి ఉడ్డల ప్రకారం కూరగాయల టాప్ రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం సన్న చిక్కుడు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు బెల్ట్ చిక్కుడు ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు మిర్చి ఒక గుడ్డ నూట యాభై రూపాయలు వైట్ బీన్స్ ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు పెన్సిల్ బీన్స్ ఒక గుడ్డ మూడు వందల యాభై రూపాయలు ముల్లంగి ఒక గుడ్డ మూడు వందల రూపాయలు పాలెం వంకాయలు ఒక గుడ్డ రెండు వందల రూపాయలు వరి వంకాయలు ఒక గుడ్డ నూట యాభై రూపాయలు ఉజాల వంకాయలు ఒక గుడ్డ నూట యాభై రూపాయలు ముల్ల వంకాయలు ఒక గుడ్డ మూడు వందల రూపాయలు కాకరకాయలు ఒక గుడ్డ మూడు వందల యాభై రూపాయలు పన్నీర్ కాకరకాయలు ఒక గుడ్డ మూడు వందల రూపాయలు బెండకాయలు ఒక గుడ్డ మూడు వందల రూపాయలు బీరకాయలు ఒక గుడ్డ రెండు వందల రూపాయలు క్యారెట్ ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు బీట్రోట్ ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు నూకల్ ఒక గుడ్డ ఐదు వందల రూపాయలు క్యాప్సికం ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు అలసంద ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు గోరు చిక్కుడు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు క్యాబేజ్ నలభై కేజీల బ్యాగ్ ఐదు వందల రూపాయలు మునక్కాయలు ఒక కట్ట నూట యాభై రూపాయలు కొత్తిమీరి నాటి ఒక కట్ట పదహైదు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీరి ఒక కట్ట ఏడు రూపాయలు పుదీనా ఒక కట్ట ఇరవై ఐదు రూపాయలు టెంకాయలు కేజీ అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఒక పీస్ పదహారు రూపాయలు స్వీట్ కార్న్ గ్రేడ్ కేజీ పదహారు రూపాయలు టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఏడో మైల్ మార్కెట్లో టొమాటోల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటలపైన ప్రారంభిస్తారు మిగిలిన కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం పన్నెండు గంటల పైన ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ ఏడో మైల్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం आ तो बोल रहा है